శ్రీ గురుభ్యో నమః. సింహరాశి జాతకులకి 2024 February 21వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ఉన్నటువంటి 9 రోజుల్లో, అంటే చివరి 9 రోజుల్లో ఫిబ్రవరిలో ఫలితాలు, సూచనలు, సలహాలు క్లుప్తంగా 4 పాయింట్లలో తెలియజేయబోతున్నా. ఇక మొదటి పాయింట్కి వస్తే 21వ తేదీ ఉదయం నుంచి 23వ తేదీ రాత్రి 7:25 వరకు ఉన్నటువంటి సమయం అంతా కూడా అది ఖర్చుతో కూడుకున్నటువంటిది. ఖర్చు అంటే కేవలం డబ్బు విషయమే అని అనుకోకూడదు. చేసేటువంటి కష్టం కూడా ఒక్కోసారి దాని ఫలితం ఇవ్వలేకపోతుంది. ఎంతో తీవ్రంగా కష్టపడతారు, శ్రమిస్తారు. ఒక్కోసారి కొన్ని కొన్ని కార్యక్రమాల కోసం నిద్రాహారాలు మానిచేస్తుంటారు. ఆ విధంగా చేసిన ఫలితంగా ఏదో చివరిలో లబ్ధి ఉంటుందనే ఉద్దేశంతో చేసేవారు చాలామంది ఉంటారు. తీరా అంతా చేసిన తర్వాత ఎక్కడా ఫలితం లేదనుకో, లేదా మధ్యలోనే ఆగిపోయిందనుకో, కష్టార్జితం అంతా బూడిదలో పోసిన పన్నీరు. కనుక ఇక్కడ ఖర్చు అయిపోతుంది, చేసిన కష్టానికి విలువ లేకుండా పోతుంది. చేతికి రావాల్సిన డబ్బు కూడా రాకుండా సగం దాకా వచ్చి వెనక్కి పోతుంది. ఒక్కోసారి కొన్ని కొన్ని మనకు కావాల్సిన ముఖ్య పనులు టేబుల్ దాకా ఫైల్ వెళ్తుంది, పై అధికారులతో సైన్ పెట్టేటువంటి తరుణంలో జస్ట్ ఆయనకి ఏదో ఫోన్ కాల్ రావటం, ఆయన వెళ్ళిపోవటంతో ఆ ఫైల్ అక్కడే ఉండిపోతుంది. దానికి ముందున్న ఫైల్స్ అన్నిటి మీద సంతకం పెడతారు ఆ అధికారి. అదేమిటో మన ఫైల్ వచ్చే సమయానికి ఆయనకి ఏదైనా పిలుపు రావటము, లేక ఆయనకి ఏదైనా చిన్న ఫోన్ కాల్ రావటము, ఆయన కొంచెం విసుగ్గా ఉండటము, వెంటనే ఫైల్స్ అన్ని క్లోజ్ చేసి రేపు చూద్దాంలే అని వెళ్తుంటారు. ఇది ఏమిటి? ఇదే ఒక్కోసారి మన గ్రహ సంచారం వెంటాడుతుంటుంది, వ్యతిరేక గ్రహ సంచారం. కనుక డబ్బుల విషయంలో కావచ్చు, వృత్తి వ్యాపార అంశాల్లో కావచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి చేసేటువంటి కార్యక్రమాల్లో, కార్యాల్లో కావచ్చు, ప్రాజెక్ట్స్లో కావచ్చు, ఏదైనా సరే ఆల్ ఆఫ్ సడన్ పనికి ఆటంకాలు జరగటానికి అవకాశాలు ఎక్కువగా ఉండేటువంటి స్థితి కనబడుతుంది. ఇక రెండవ పాయింట్కి వస్తే 23వ తేదీ ఉదయం 7:25 నుంచి 26వ తేదీ ఉదయం 8:11 వరకు ఉన్నటువంటి సమయం మాత్రం ఇది కొంచెం మనసుకు ప్రశాంతంగా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది.
ఎవరో నమ్మినటువంటి వ్యక్తులు అభయం ఇచ్చిన కారణంగా కావచ్చు, లేదా మీ బాధ చూసి ఎవరో కొంతమంది మీకు చేయూతనివ్వాలని, సహాయ సహకారాలు అందించాలని అని చెప్పిన కారణంగా కావచ్చు, లేదా మీరెంత మీరే ఎంతకాలం దిగులు పడి చస్తాం, హాయిగా ప్రశాంతంగా ఉందాం అని ఆలోచనలతో కూడా కొంత ఆ మనసులో ఉన్నటువంటి ఆ కష్టాన్ని పక్కన పెట్టి సరదాగా కుటుంబ సభ్యులతో గడపటం ఇట్లా జరుగుతుంటుంది. ఇది అంతా కూడా 26వ తేదీ ఉదయం 8:11 వరకు ఉంది. అయితే ఇక్కడ ఒక విషయం మీరు గమనించాలి. మొదటి పాయింట్ ఎంతవరకు ఉంది? 23వ తేదీ రాత్రి 7:25 వరకు ఉంది కదా. అదంతా కంప్లీట్ మైనస్ పాయింట్స్ అని చెప్పారు కదా. అయితే 22వ తేదీ ఆ రోజు గురువారం, ఆ రోజు పుష్యమి నక్షత్రం వస్తుంది. గురు పుష్య యోగము అంటారు. సాయంత్రం 4:43 వరకు ఉంది. అయినప్పటికీ కూడా అది ఫుల్ టైం లేదు, కేవలం ఈవినింగ్ టైం వరకే. మధ్యలో 1:30 to 3 రాహుకాలం కూడా టచ్ అవుతుంది. అంటే పరోక్షంగా చెప్పాలంటే లంచ్ టైం వరకు మాత్రం ఉంది అని. కనుక ఉదయం నుంచి లంచ్ టైం వరకు గట్టిగా ఇస్తే 1 o'clock అనుకోండి. ఈ 1 o'clock లోపల ఏదైనా సరే భవిష్య ప్రణాళికలు చేపట్టాలంటే ఏదో ప్రారంభం చేయాలి. ఏం చేయాలా? ఐడియాస్ వస్తే కానీ ప్రారంభం చేయరు. కనుక ఈ వీడియో రిలీజ్ అయిన తర్వాత నుంచి క్రొత్త ఆలోచనలు ఒకవేళ ఇన్ కేస్ మీరు శ్రీకారం చుట్టేటైతే 22వ తేదీ ఆ శ్రీకారం చుడతారు కనుక ఆ శ్రీకారం చుట్టేదానికి ప్రారంభం చేయడానికి ప్రారంభించండి ఏదో ఒక టైంలో. ఇన్ కేస్ ఏది ఐడియా రాలేదు, నేను భవిష్యత్తులో రాబోయేటువంటి ఒక సంవత్సరంలో ఎప్పుడో ప్రణాళిక మొదలు పెట్టబోతున్నాను, దానికోసం 100 రూపాయలు లేక 10 రూపాయలు 11 రూపాయలు దీనికోసం ప్రత్యేకంగా తీసి పెడుతున్నాను ఖర్చుల కోసం అని ఏదో ఒక డబ్బాలు వేసి దేవుడి దగ్గర మొక్కుకొని, అది దేవుడికి మొక్కుబడిగా ఇస్తున్నటువంటిది కాదు, ఆ తర్వాత హుండీలో వేయటానికి ఆ ఖర్చు కోసంగా మీరు డిపాజిట్ చేస్తున్నారు అనమాట. తీసిపోయి బీరువాలో పెట్టుకోండి. అంటే గురుపుష్య యోగంలో ప్రారంభం చేసినటువంటి డబ్బు దాచుకోవడానికి కూడా గురుపుష్య యోగంలోనే ముందు పెట్టుకోవచ్చు. అయితే ఈ గురుపుష్య యోగం అనేటువంటిది ఒక వివాహాలకు సంబంధించిన దానికి మాత్రం వర్తించదు. అదర్ దాన్ మ్యారేజెస్ మాత్రం చక్కగా వర్తిస్తుంది. కనుక అది 22వ తారీఖు చేస్తారు. 2 రోజులు కొంత ఏదో ప్రకారంగా అది చేసిన వల్ల కావచ్చు, లేకపోతే మీరు ప్రశాంతత కావచ్చు, కొంతవరకు మీరు ఆనందంగా ఆహ్లాదంగా కలిసిమెలిసి అందరితో కూడా నవ్వుతూ పలకరింపులతో సుఖ సంతోషాలతో జరిగిపోతుంటుంది 26వ తేదీ ఉదయం 8:11 వరకు. ఇక మూడవ పాయింట్కి వస్తే 26వ తేదీ ఉదయం 8:11 నుంచి 28వ తేదీ రాత్రి ఖచ్చితంగా 9 గంటల వరకు ఉన్నటువంటి టైం అంతా కూడా ఇది డబ్బుల విషయంలో కటకటగా ఉంటుంది. ఏదో అర్జెంటుగా అవసరం అవుతుంది. పైగా నెలాఖరు, జీతాలు వచ్చే సమయం కాదు. ఈ రోజుల్లో 1-2 తారీఖు కూడా జీతాలు రావట్లేదు, కొంతమంది వాపోతున్నారు ప్రభుత్వ ఉద్యోగులు కూడా. కనుక సమయానికి చాలా కష్టం వస్తుంటాయి.
ఇక ఈ డబ్బు కొంచెం కటకటగా ఉండటమే కాకుండా రెండవది, షేర్ మార్కెట్ మీద మీరు ఏదన్నా కొంచెం దృష్టి ఉంచితే మాత్రం కొంచెం ఇబ్బందికర వ్యవహారం ఉంటుంది కనుక దాని మీద దృష్టి మాత్రం పెట్టకండి. దూకుడు ఉండకూడదు. జూదానికి వెళ్ళేవారు కూడా దూకుడు మాత్రం వద్దు. జూదానికి చాలా దూరంగా ఉండాలి. షేర్ మార్కెట్కి చాలా దూరంగా ఉండాలి. ఎప్పటి నుంచి 26 ఉదయం 8:11 నుంచి 28వ తేదీ రాత్రి 9 గంటల వరకు. ఇదే టైంలోనే కొంచెం పాత విషయాలు గుర్తు రావటం వల్ల కావచ్చు, లేకపోతే అంతకుముందు గతంలో ఎవరితోనైనా కలహాలు పెట్టుకొని ఉంటే మీతో ఎవరైనా కలహప్రదంగా మాట్లాడుంటే అవన్నీ గుర్తుకొచ్చిన కారణంగా ఈ టైంలో కొంచెం బీపీ పెరుగుతుంటుంది. వాడిని చూస్తాను, వాడు అంత చూస్తాను, అది ఏమిటో ఎవరైనా చిన్న మాట అంటమే తరువాయి వెంటనే మీరు అది గుర్తుకొచ్చేసి అత్త మీద కోపం దుత్తమని చూపించినట్లుగా కుటుంబ సభ్యుల మీదనో లేకపోతే ప్రక్కింటి వారి మీదనో వెనకింటి వారి మీదనో సహ ఉద్యోగుల మీదనో ఏది కాకపోతే మీ బాస్ మీదనో చూపించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష. కనుక వీలైనంత వరకు మీకు మీ హావభావాలు కూడా ఒక్కోసారి కోపాన్ని దిగమింగినప్పటికీ కూడా హావభావాలు కనపడుతుంటాయి. కనుక వీలైనంత వరకు దాన్ని మనసులోకి రానివ్వకుండా ఉండటానికి ప్రయత్నం అంటూ చెయ్యాలి. బాగా గుర్తుంచుకోండి. 26 ఉదయం నుంచి 28వ తేదీ రాత్రి 9 గంటల వరకు. నెక్స్ట్ ఇంకా నాలుగో పాయింట్ ఏంటంటే 28వ తేదీ రాత్రి 9 గంటల నుంచి 29వ తేదీ అర్ధరాత్రి వరకు, అంతే కరెక్ట్గా 27 అవర్స్. ఇది మాత్రం చక్కగా మీ మీ యొక్క ఆసక్తులు, అబిలిటీస్, మీ యొక్క అభిరుచులు, మీకేవో రకరకాలైనటువంటి కోరికలు ఉంటాయి, డిజైర్స్. కొన్ని ఫుల్ఫిల్ అయ్యే ఉంటాయి, కొన్ని ఫుల్ఫిల్ కానటువంటి ఉంటాయి. దీంతోపాటు కొంత మిత్రుల ద్వారా మీరు తెలుసుకోదగినటువంటివి ఏమో ఉండొచ్చు, లేదా కొంతవరకు కమ్యూనికేషన్స్ ద్వారా కూడా వచ్చిన ఉండొచ్చు, ఏదో వాట్సాప్లో అవి వీటి వాటి ద్వారా వచ్చిన ఉంటాయి. సో వాటి మీద మీ యొక్క దృష్టి అంతా ఉంచుతారు. ఒక విధంగా డబ్బు విషయం కాస్త పక్కన పెట్టి 29వ రోజు ఫుల్ డే మాత్రం కొంతవరకు మీరు కమ్యూనికేషన్ సంబంధించి సోషల్ మీడియాలో ఉన్నట్టు వార్తలు కావచ్చు, అది కావచ్చు, ఇది కావచ్చు, దాని మీద మీ ఇంట్రెస్ట్ ఎక్కువగా ఉంటుంది. దీనితోటి తోబుట్టువుల యొక్క అనురాగ మైత్రి కూడా కొంచెం ఎక్కువగా ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. కానీ మొత్తం ఈ 9 రోజుల్లో ఆనందంగా ఉండేది ఎప్పుడయ్యా అంటే 29వ తేదీ పరోక్షంగా కొంత కొంత ఆనందం అని చెప్పచ్చు. అయితే ఈ ఆనందంలో 24వ తేదీ 25వ తేదీ కూడా కొంతవరకు మనసు ప్రశాంతతగా ఉంటుంది. బట్ 22వ తేదీ గురు పుష్యయోగం రోజున ఆ చెప్పినటువంటి కార్యక్రమాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. ఇకపోతే ఈ సింహరాశిలో ఉన్నటువంటి జాతకులకు నక్షత్ర ప్రకారంగా కొన్ని వ్యతిరేక సమయాలు ఉన్నాయి. ఆ సమయాలు కూడా తెలియజేస్తాను. అవి ఏమిటంటే మఖా నక్షత్రంలో జన్మించిన జాతకులు 21వ తేదీ ఉదయం నుంచి మధ్యాహ్నం 2:18 వరకు మాత్రమే అనుకూల సమయం కాదు. పూర్వ ఫల్గుని నక్షత్రంలో జన్మించిన జాతకులకి 21వ తేదీ మధ్యాహ్నం 2:18 నుంచి 22వ తేదీ సాయంత్రం 4:43 వరకు కూడా అది అనుకూలమైన సమయం కాదు. ఇక ఉత్తరా నక్షత్ర 1వ పాదంలో జన్మించిన సింహరాశి జాతకులకి 22వ తేదీ సాయంత్రం 4:43 నుంచి 23వ తేదీ రాత్రి 7:25 వరకు కూడా అది అనుకూలమైనటువంటి సమయం కాదు. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు, ఇబ్బందులు అంటూ ఏమి ఉండవు. ఇకపోతే ఇక నక్షత్రాలు కాకుండా ఈ 9 రోజుల్లో మరొక 2 టైములు రెడీగా సిద్ధంగా ఉన్నాయి. ఆ సిద్ధంగా ఉన్న టైము దేనికి? మంచి కార్యక్రమాలు చేయడానికి కాదు, రొటీన్ కార్యక్రమం మాత్రం చేసుకోవచ్చు. కనుక ఆ సమయంలో ఏదైనా ప్రారంభం చేస్తే మొదటికే మోసం వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. కనుక ఇంతకీ ఆ సమయాలు ఎప్పుడు అంటే 23వ తేదీ మధ్యాహ్నం 3:33 నుంచి 24వ తేదీ వేకుంజామున 4:45 వరకు. ఇక రెండవ సమయం 27వ తేదీ మధ్యాహ్నం 12:35 నుంచి ఆ అర్ధరాత్రి దాటిన తర్వాత 1:53 వరకు కూడా ఇది అనుకూలమైన సమయం కాదు, అన్ఫేవరబుల్ టైం. రొటీన్ కార్యక్రమం మాత్రం చక్కగా చేసుకోవచ్చు. ఏదేమైనా 22వ తేదీ గురు పుష్యయోగం రోజున మీ మనసు ప్రశాంతంగా ఉంచుకొని ముఖ్య కార్యక్రమాలకి మీరు శ్రీకారం చుట్టడానికి సిద్ధంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. శుభం.